డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం చెయ్యూరు గ్రామ ప్రజాభిప్రాయ కార్యక్రమంలో కాయల సూరిబాబు, చౌటుపల్లి బాలకృష్ణ, చౌటుపల్లి నాగు పాల్గొన్నారు.
ధర్మానికి అధర్మానికి యుద్ధం జరుగుతుందండి. ధర్మమే గెలుస్తుంది, అధర్మం ఓడిపోద్ది. ఎలక్షన్ అయితే చాలా ప్రశాంతంగా జరుగుతుందండి. ఎలక్షను కూటమి అభ్యర్థులదే గెలుపు, కూటమి అభ్యర్థులే గెలుస్తారండి. ఇక్కడ విన్ వాళ్ళే విన్ అవుతారు. ఈ సంక్షేమ పథకాలు అవి కూడా అప్పులు చేసి సంక్షేమ పథకాలు ఇచ్చినంత మాత్రాన ఓట్లు వేయరండి. దానికి ఏం ఓట్లు పడవు. ఒక కమ్యూనిటీ ఓటు మనకు, ఒక కమ్యూనిటీ మనకు వేస్తుందని అంటే అది తప్పు. అది అన్ని కమ్యూనిటీలు సహకారం ఉంటేనే మనం ఎలక్షన్లో ఏ పార్టీ అయినా నెగ్గుతుంది. ఒక కమ్యూనిటీని బేస్ అయ్యి మట్టుకు మాత్రం ఎలక్షన్ చేస్తే ఎప్పుడు కూడా అది వన్ సైడ్ అవుతుంది, నెగ్గదది, నెగ్గే అవకాశాలు లేవండి. అంటే విజయ అవకాశాలు ఎక్కువ, కూటమికే విజయ అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. 100కి 90% విజయ అవకాశాలు కూటమికే ఉన్నాయి, కూటమే గెలుస్తుంది. ఓకే.